Hi friends, welcome to Lavanya. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు నేను murukulu లేదా janthikalu, కొంతమంది కారపూస అంటారు, మడుగులు అంటారు, వీటైతే చేయడానికి వచ్చాను అనమాట. పిండి వన్ కేజీ రైస్కి వన్ కేజీ శనగపప్పు తీసుకుంటారు. నేను నేను కూడా అలాగే మరపట్టించాను. ఇప్పుడు దీంట్లో ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను. టూ స్పూన్స్ ఉప్పు, అలాగే టూ స్పూన్స్ వరకు కారం, ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. వేసేసాను. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. జీలకర్ర ఆల్రెడీ మరపట్టించేటప్పుడే ఇందులో కలిపేసి పట్టేసాను. ఇదంతా కూడా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్. ఇందులో ఇంకా కలపాల్సింది ఏమి ఉండదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలా వాటర్ తీసుకొని కలుపుతూ ఉండాలి. అన్నీ ఒకేసారి పోస్తే పిండి కలవదు, కలపరాదు కూడా. ఇలా ఇలా కలుపుతూ కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా అన్నమాట. ఇక నువ్వు పక్కకు జరగని చెప్పేసి మా అక్కని అన్నీ కలిపేస్తుంది. ఇందులో శనగ పప్పు కంటే మినప్పప్పు కూడా వేసుకుంటే చకోడీలు ఉంటాయి కదా, మనం తినే చకోడీలు, అవి మినపప్పుతో చేస్తారన్నమాట. ఇలా ఇంతలా లూజ్ ఇంత లూజ్ వరకు కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు లూజ్గా ఉంటుంది, చేసేటప్పుడు గాలికి ఆరిపోతుంది. అప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. పావులో వేసి ఇలా ప్రెస్ చేస్తే కిందికి జారొచ్చే విధంగా ఇంత లూజ్ కలుపుకోవాలన్నమాట. ఇలా ఇందులో వేస్తున్న చూడండి. దీని దీంట్లో ఫుల్గా నింపితే ఎలా అవుతుందో చూడండి. మనకు ఈ పావు పెట్టరాదు, అందులో పైకి ఎక్కుస్తుంది. మీకు చూపించడానికి అమ్మ కొంచెం ఎక్కువ పిండి వేసి చూపిస్తుంది.
మళ్ళీ తీస్తుంది, అది పెట్టి రావట్లేదు అందులో. ఇలా కొంచెం ఖాళీ ఉంచుకొని పెట్టేసేయాలి. ఇప్పుడు కాలుతున్న వేడి వేడి నూనెలో ఇది వేసుకోవాలి. నేను ముందు ఒకటి వేసాను, దాన్ని తీసేసి మళ్ళీ ఇంకొకటి వేసి చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలు ఇందులో ఉండడం వల్ల ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవుతుందన్నమాట, లేకుండా చూసుకోవాలి. ఇలా రౌండ్గా అందులో పావును ప్రెస్ చేస్తూ చుట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చి ఉండగానే సెకండ్ వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా కొంతమందికి ఇది ఎలాగైనా లోపలికి ఆయిల్ వచ్చేస్తుంది కదా, తిప్పని అవసరం లేదనుకుంటారు, అది మీ చాయిస్ అండి. ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. కొంచెం రంగు ఉండగానే తీసేయండి. ఇలా అన్నీ చేసుకోవాలన్నమాట. త్రీ కేజీస్ పిండికి ఇలా పెళ్ళిళ్ళ దగ్గర వంట చేసే ఒక పెద్ద గిన్నెడైతే అయినాయి అన్నమాట. ఇలా చేసుకొని ఇంట్లో పెట్టుకోవడం వల్ల పిల్లలకు బయట స్వీట్స్ కానీ బయట పదార్థాలు కొనే అవసరం ఉండదన్నమాట. వీటితో వాళ్ళకు ఫుల్ snacks అయిపోతాయి అన్నమాట. ఇలాంటివి ఎప్పుడైనా ఇంట్లో చేసి పెట్టుకొని పిల్లలకి హెల్తీ ఫుడ్ని అందించిన వాళ్ళం అవుతాం. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తే చినిగిపోతుంది. పప్పు ఎక్కువగా వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. రైస్ పౌడర్ ఎక్కువగా ఉండడం వల్ల గట్టిగా అయితే అవి తినలేరు. ఎక్కువ పప్పు ఉండాలన్నమాట. రెండు ఈక్వల్గా అయినా ఉండాలి, లేదా పప్పు అయినా ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటాయి టేస్ట్. పచ్చి ఉన్నప్పుడే ఇలా ఇలా స్పూన్తో ప్రెస్ చేయాలండి. బాగా కాలిన తర్వాత ప్రెస్ చేస్తే విరిగిపోతాయి. ఏదేమైనా అమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యిలో బయట ఆరు బయట ఇలా అప్పాలు చేసుకోవడం ఎంత ఆనందం, ఆహ్లాదం, హ్యాపీగా ఉంది. సో అన్నీ అయితే చేసేసాను. ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అన్నీ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు.
ఇప్పుడు అన్నీ చేయడం అయిపోయింది కదండి. లాస్ట్లో పావులో పిండి మిగులుతుంది కదండి, ప్రెస్ చేసినా కూడా రానంత కిందికి పిండి అయితే మిగిలిపోతుంది కదా. అప్పుడు దాన్ని అమ్మ ఇలా చేస్తుంది పకోడీలాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని నూనెలో వేస్తుంది. చిన్నప్పుడైతే వీటిని ఎక్కువ నేనే తినేదాన్ని, ఇప్పుడైతే పట్టించుకోలేదు. అమ్మ చూడండి వేడి వేడి కంచుల్లో చేయి పెట్టి పిండి తీస్తుంది, భయం వేసింది. ఎనీవే మీ పండుగ ఎలా జరిగింది అనేది నాకు కామెంట్ చేయండి. మీరు ఎన్ని రకాల స్వీట్స్, పిండి పదార్థాలు, పిండి వంటకాలు చేశారు అనేది కూడా చెప్పండి. ఇలా వేస్టేజ్నంతా తీసి పక్కన పడేయాలి. చిన్న చిన్న ముక్కలు అందులో ఉంటే ఆయిల్ మొత్తం వేడి అయ్యి అంటే ఎక్కువగా వేస్ట్ అవుతుంది, దానికి ఎక్కువగా పీల్చుకుంటుంది అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఆయిల్ ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఇవి చాలా మందంగా ఉంటాయి కదండి, కాలడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటాయి. మొత్తానికైతే మన మురుకుల పని ఇలా కంప్లీట్ చేసేసాము. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చూపిస్తున్నాను మన murukulu ఎంత బాగా వచ్చాయి, ఎన్ని వచ్చాయి అని చెప్పేసి. వీటినైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయన్నమాట. కనీసం ఒక వన్ మంత్ వరకు ఉంటాయన్నమాట ఫ్రెష్గా. చూసారు కదా, బాగా వచ్చాయి కదా. Thank you అండి.